విజయ డెయిరీ మాజీ చైర్మన్, పాడి రైతుల సంక్షేమ సారథి మండవ జానకిరామయ్య కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గన్నవరం సమీపంలోని ఋషివాటిక వృద్ధాశ్రమంలో ఇవాళ ఉదయం తుదిశ్వాస విడిచారు. పాడి పరిశ్రమకు, ముఖ్యంగా విజయ డైరీకి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. సుమారు 27 సంవత్సరాల పాటు విజయ డైరీ చైర్మన్గా మండవ జానకిరామయ్య సుదీర్ఘకాలం సేవలందించారు. తన పదవీ కాలం పాడి రైతుల అభ్యున్నతి లక్ష్యంగా పనిచేశారు. రైతుల నుంచి పాలు సేకరించడం నుంచి వారికి గిట్టుబాటు ధర కల్పించడం వరకు అనేక సంస్కరణలు చేపట్టి వారి ఆదరాభిమానాలను చూరగొన్నారు. ఆయన నాయకత్వంలో విజయ డైరీ అభివృద్ధి పదంలో పయనించింది. మండవ జానకిరామయ్యకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలే ఉన్నారు. ఆయనకు అంత్యక్రియలను ఈ సాయంత్రం ఆయన స్వగ్రామమైన మొవ్వలో నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. జానకిరామయ్య మృతి పట్ల పలువురు రాజకీయ, సహకార రంగ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.